పెళ్లి తో ముడిపడిన బంధం ఇరవయో భాగము. అదంతా చూస్తున్న అనామికకి చాలా కష్టంగా ఉండి లేచి వెళ్ళిపోతుంటే ప్రిన్సిపల్ గారు ఆపి తనని మాట్లాడమన్నారు. కానీ ఆమెకు మాట్లాడడం ఇష్టం లేక వాళ్ళకి కుదరదు అని చెప్పి విక్రాంత్ వైపు ఉరిమి చూస్తూ బయటికి వెళ్ళిపోయింది. ఇక మీటింగ్ కంప్లీట్ కావడంతో అందరూ లేచి బయటికి వచ్చారు. విక్రాంత్ వాళ్ళు కూడా బన్నీని తీసుకొని బయటికి వచ్చేసరికి అనామిక అతని కార్ దగ్గర వెయిట్ చేస్తూ కనిపించింది. ఆమెను చూసి సుధ భయంగా బన్నీని హత్తుకుంది. కానీ విక్రాంత్ ఆమెని పట్టించుకోకుండా వచ్చి కార్ డోర్ తీస్తుంటే నీతో మాట్లాడాలి అంది అనామిక. విక్రాంత్ పట్టించుకోకుండా డోర్ ఓపెన్ చేసి సుధని కూర్చోబెట్టాడు. డ్రైవింగ్ సీట్ వైపు వచ్చి విక్రాంత్ కూర్చోబోతూ ఉండగా అనామిక అడ్డుగా వెళ్ళి ఒకవేళ ఇప్పుడు గనుక నువ్వు నాతో మాట్లాడకపోతే చాలా నష్టపోతావు మిస్టర్ అని అంది అనామిక. ఇక చెప్పిన ఆమె వినదని అర్థమై డోర్ క్లోజ్ చేసి ఏంటి అన్నాడు కొంచెం గట్టిగా. ఓ కూల్ విక్రాంత్, ఎందుకు అంత కోపం? ఏ నీ పెళ్ళాన్ని ఈ కాస్త సమయం కూడా వదిలి ఉండలేవా అంది కోపంగా అనామిక. అదంతా నీకు అనవసరం, ఏం మాట్లాడాలో మాట్లాడు, నాకు చాలా పనులున్నాయి అన్నాడు విక్రాంత్. ఏంటి నీ కొడుకు కూడా దాని భజనే చేస్తున్నాడు, ఇద్దరిని దాని వైపు బాగానే తిప్పుకుంది అంది అని అంటూ ఉండగానే విక్రాంత్ షటాఫ్ అన్నాడు గట్టిగా. ఆ అరుపులు కారులో ఉన్న సుధ వాళ్ళకే కాక చుట్టూ ఉన్న వాళ్ళకి కూడా వినిపించి వాళ్ళ వైపు చూశారు. ఇదే నీకు ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్, ఇంకొకసారి నా భార్యను అది ఇది అంటూ అమర్యాదగా మాట్లాడితే నేను నా సంస్కారాన్ని మర్చిపోవాల్సి వస్తుంది, జాగ్రత్త. అయినా ఎప్పుడు చూడు తన మీద పడి ఏడవడం తప్ప ఇంకొకటి ఉండదా? అయినా తనకి ప్రేమించడమే తప్ప నాటకాలు ఆడుతూ తన వైపు తిప్పుకోవడం తెలియదు. స్వచ్ఛమైన మనసుతో ఎప్పుడూ ఎదుటివారికి ప్రేమను మాత్రమే పంచుతుంది. కొంతమందిలా మనసులో విషాన్ని పెట్టుకొని పైకి నటించడం నా భార్యకు తెలియదు. అయినా అంటారు కదా, మనం ఏం చేస్తే అదే మనకి తిరిగి వస్తుంది అని. తను మా అందరికీ ప్రేమను పంచుతుంది, తిరిగి అదే ప్రేమను పొందుతుంది అని చెప్పి ఇక నీ డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోతే మేము వెళ్ళాలి, తప్పుకో అన్నాడు. వావ్, నీ భార్య గురించి ఏం చెప్పావు విక్రాంత్, నువ్వు తనని పొగడమే కాదు ఇండైరెక్ట్గా నన్ను తిట్టావని నాకు అర్థమైంది. కానీ ఇప్పుడు చెప్తున్నా విను, నువ్వు నీ భార్యతో కొడుకుతో ఎంత సంతోషంగా ఉండాలనుకుంటున్నావో ఉండు. ఎందుకంటే ఇంకొక రెండు రోజుల్లో మీరిద్దరు ఏం చూసుకొని మిడిసి పడుతున్నారో దాన్ని మీకు దూరం చేస్తాను అని చెప్పి తన కారు దగ్గరికి వెళ్ళి స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోయింది అనామిక. ఎప్పుడు ఆమె అలానే తనని బాధ పెట్టే మాటలు అంటుందని తెలిసినా ఎందుకో ఈసారి విక్రాంత్కి అలజడిగా ఉంది. ఆ ఆలోచనతోనే కారు బయట ఉండిపోయాడు విక్రాంత్. సుధ బన్నీ తనని పిలిచేసరికి వాస్తవంలోకి వచ్చి కార్ స్టార్ట్ చేశాడు. దారిలో సుధ ఏమైంది అని కళ్ళతోనే అడిగింది. అతను ఏమీ లేదని స్మైల్ చేస్తూ చెప్పేసరికి హమ్మయ్య అనుకుంటూ బన్నీతో మాటల్లో పడిపోయింది. అనామిక ఆఖరుగా చెప్పిన మాటలే తలుచుకుంటూ డ్రైవ్ చేస్తూ బన్నీ సుధలను చూశాడు. ఇద్దరూ బయటికి చూసి నవ్వుతూ మాట్లాడుకుంటున్నారు. వాళ్ళని చూడగానే అప్పటి వరకు ఉన్న టెన్షన్ పోయి మనసులో కొంచెం ప్రశాంతత మారింది అతనికి. కానీ అప్పుడు విక్రాంత్కి తెలియదు కదా ఆమె అన్న మాటల్ని నిజం చేస్తుందని. ఇంటికి రాగానే బన్నీ గిఫ్ట్స్ అన్నీ అందరికీ చూపిస్తూ గెంతులు వేయడం మొదలుపెట్టాడు. వాడి కళ్ళల్లో ఆనందం చూసి అందరూ సంతోషించారు. కీర్తి నిఖిల్ రాగానే వాళ్ళకి కూడా చూపించి డ్యాన్స్ చేస్తుంటే వాళ్ళు కూడా బన్నీతో పాటు డ్యాన్స్ వేయడం మొదలుపెట్టారు. సరిగ్గా శ్యామ్ అప్పుడే చాలా చిరాకుతో లోపలికి రాబోతూ వీళ్ళను చూసి గుమ్మం దగ్గరే ఆగిపోయాడు. బన్నీతో కలిసి కీర్తి చిన్నపిల్లలా డ్యాన్స్ చేస్తూ ఉంటే అన్ని టెన్షన్స్ మర్చిపోయి ఆమెనే చూస్తూ ఉండిపోయాడు. సుధ వాళ్ళ ముగ్గురికి స్నాక్ తీసుకొస్తూ గుమ్మం దగ్గర ఆగిపోయిన శ్యామ్ని చూసి అరే శ్యామ్ అక్కడే ఆగిపోయావే రా అంది సుధ. అప్పటి వరకు బన్నీతో డ్యాన్స్ చేస్తున్న కీర్తి సుధ మాటలు వినగానే శ్యామ్ని చూసి ఆగిపోయి ప్రక్కన నిల్చుంది. అది శ్యామ్ చూపు దాటిపోలేదు. ఎంతో టెన్షన్తో వచ్చిన శ్యామ్ వాళ్ళని చూడగానే మనసు ప్రశాంతంగా మారి ఏం లేదు వదినా అంటూ లోపలికి వచ్చి బన్నీని చూసి ఏంటి my hero ఇంత హ్యాపీగా ఉన్నావు అని అడిగాడు. దానికి బన్నీ నవ్వుతూ శ్యామ్ మీదికి దూకి అంతా చెప్పి నన్ను బయటికి తీసుకెళ్ళు అంటూ అడుగుతూ అల్లరి మొదలుపెట్టాడు. డాడీ వచ్చాక మనిద్దరం వెళ్దామంటూ సుధ అంటున్న శ్యామ్నే తీసుకెళ్ళమని మారం చెయ్యడంతో శ్యామ్ బన్నీని తీసుకొని బయటికి వెళ్తాను అన్నాడు. వెంటనే బన్నీ హ్యాపీగా నవ్వుతూ దాంతోపాటు నిఖిల్ కీర్తిలను కూడా రమ్మన్నాడు. అది విన్న వాళ్ళిద్దరూ ఆ వద్దు అని అన్నారు. కానీ అందరూ వెళ్ళమనడంతో నిఖిల్ ఒప్పుకున్నాడు. కీర్తి ఇంకా ఏం సమాధానం చెప్పకుండా నిల్చోనే ఉండడంతో సుధ తనని నెమ్మదిగా అడిగింది. ఆమె సుధకి సమాధానం చెప్పేలోగా బన్నీ ప్లీజ్ రా పిన్ని అని అనడంతో వాడి మాట కాదనలేక శ్యామ్తో బయటికి వెళ్ళడానికి ఒప్పుకుంది. దాంతో శ్యామ్ ఫుల్ హ్యాపీ అయిపోయి బన్నీని ముద్దాడుతూ తీసుకెళ్లాడు. వాళ్ళు వెళ్ళగానే సుధ అక్కడంతా క్లీన్ చేస్తుంటే సుందరి తనని ఆపి నువ్వెళ్ళి కొద్దిసేపు రెస్ట్ తీసుకో అమ్మా, ఇవన్నీ నేను చూసుకుంటాను అని ఆమెను వెళ్ళమంది. సుధ సరే అని చెప్పి రూమ్కి వెళ్ళేసరికి విక్రాంత్ ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. అతన్ని డిస్టర్బ్ చేయడం ఎందుకని సుధ బెడ్షీట్ పిల్లో కవర్స్ మారుస్తూ తన పని తాను చేసుకుంటూ ఉంది. విక్రాంత్ వర్క్ చేసుకుంటూనే అనుకోకుండా సుధ వైపు చూశాడు. అప్పుడే సరిగ్గా కిటికీలో నుంచి గాలి వీస్తూ ఉంటే సుధ చీర కొంచెం పక్కకు జరిగి తన నడుం కనిపిస్తూ ఉంది. పనిలో ఉన్న సుధ అది పట్టించుకోలేదు. కానీ విక్రాంత్ చూపు మాత్రం అక్కడే నిలిచిపోయింది. ఆమెనే తదేకంగా చూస్తూ ఉండిపోయాడు. అతని చూపులు ఆమెను గుచ్చాయేమో ఒక్కసారిగా అతని వైపు చూసింది. వెంటనే అతను తలదించి ల్యాప్ టాప్ని తెగ నొక్కేస్తున్నాడు. సుధ అతన్ని చూసి నవ్వుకుంటూ మళ్ళీ తన పని తను చేసుకుంటుంది. విక్రాంత్ ఎంత వద్దని అనుకున్నా కళ్ళు మాత్రం సుధని చూడమంటున్నాయి. ముందు తప్పు అని అనుకున్నా తర్వాత నా పెళ్ళామేగా తప్పేంటి అని అనుకుంటూ చూడడం మొదలుపెట్టాడు. ఈసారి నడుముతో పాటు ఆమె నాభి కూడా దర్శనం ఇవ్వడంతో ఇక తన వల్ల కాక ల్యాప్ టాప్ని పక్కన పెట్టి మెల్లిగా ఆమె వైపు అడుగులు వేయడం మొదలుపెట్టాడు. సుధ పిల్లో కవర్స్ మార్చి అవి తీసుకెళ్ళి వాషింగ్ మిషన్ లో వేద్దామని వెళ్తుంటే విక్రాంత్ వెనకనే వచ్చి ఆమె చేయి పట్టుకున్నాడు. అతను తన చేతిని పట్టుకోగానే ఏంటండీ ఏమైనా కావాలా అని అడిగింది సుధ అమాయకంగా. విక్రాంత్ మాత్రం మౌనంగా ఆమెను దగ్గరికి తీసుకొని పెదవులపైన తన వేలిని ఉంచి మెల్లిగా తన నోటితో ఆమెను మొహం పైన ఊదాడు. దానితో సుధ మైకం కమ్మినట్టుగా కళ్ళు మూసుకొని పిల్లో కవర్స్ అక్కడే వదిలేసింది. అమాయకత్వంతో ఇంకా అందంగా కనిపిస్తున్న ఆమె మొహాన్ని చేతుల్లోకి తీసుకొని మూసి ఉన్న కళ్ళపై చిరుముద్దిచ్చి మెల్లగా చెంపలను తడుముతూ పెదాలు అందుకోబోతుంటే సుధ సిగ్గుపడుతూ వెనక్కి తిరిగి పారిపోయింది. వెళ్తున్న ఆమె చేతులను వెనక నుంచే పట్టుకొని అతని చేతులు కూడా కలిపి ముందుకు తెచ్చి ఆమెకు దగ్గరగా జరిగి చెవులను తాకుతూ బ్లౌజ్ ట్రెండ్స్ విప్పేశాడు. తర్వాత ఆమెను ముందుకు తిప్పి ఈసారి ఎటూ పారిపోకుండా గట్టిగా పట్టుకొని ఆమె పెదవులు అందుకున్నాడు. ముందు మెల్లగా ముద్దు పెట్టినా. ముద్దు అంతకంతకూ గాఢత పెరిగి ఇద్దరికీ ఊపిరి ఆడడం లేదు. ఊపిరి ఆడక సుధ అవస్థలు పడుతూ ఉంటే ఒక్కసారి వదిలి ఆమెను తన కాళ్ళపై నిల్చోబెట్టుకొని మళ్ళీ ముద్దును కొనసాగించాడు విక్రాంత్. అలా ముద్దాడుతూనే బెడ్ దగ్గరికి తీసుకెళ్ళి ఆమె పెదవుల్ని వదిలి రెండు చేతులతో ఆమెను ఎత్తుకొని బెడ్ పైన పడుకోబెట్టి ఆమె పక్కనే చేరాడు. సుధ సిగ్గుపడుతూ పక్కకి తిరిగి పడుకుంది. వెనక నుంచి ఆమె వెన్నుపై ముద్దాడగానే ఆమె నరాలు జివ్వుమన్నాయి. ఆమెను తన వైపు తిప్పుకొని శంఖంలాంటి మెడపై ముద్దు పెట్టి కిందకు వచ్చేసరికి సుధ అతన్ని ఆపింది. ఏమైందోనని ఆమె వైపు చూసేసరికి డోర్ వైపు చూపించింది వేలు పెట్టి. ఓ ఒక్క నిమిషం అని వెళ్ళి డోర్కి బోల్ట్ పెట్టి కిటికీలు కూడా క్లోజ్ చేసి కర్టెన్స్ వేసి వచ్చాడు విక్రాంత్. మళ్ళీ బెడ్ దగ్గరికి వెళ్తుంటే లైట్స్ వైపు చూపించింది. సారీ అంటూ వెళ్ళి లైట్స్ కూడా ఆఫ్ చేసి వచ్చి ఇంకేం ప్రాబ్లం లేదుగా అన్నాడు విక్రాంత్. ఊహూ అంటూ తల ఊపింది సుధ సిగ్గుపడుతూనే. మళ్ళీ ఆమెపై చేరి ఆమె అందాలు కనువిందు చేస్తుంటే ఆమెకు కొత్త కొత్త అనుభవాలని పరిచయం చేస్తూ తను ఆ ఆనందాలను అనుభవిస్తూ ఆమెను తనలో కలిపేసుకున్నాడు విక్రాంత్. శ్యామ్, బన్నీ వాళ్ళని తీసుకొని రెస్టారెంట్కి వెళ్ళాడు. అక్కడ వాళ్ళకి కావలసినవన్నీ ఆర్డర్ ఇచ్చి కూర్చున్నాడు. అందరూ సరదాగా మాట్లాడుతూ.
ఉన్న కీర్తి ఎందుకో ఇబ్బంది పడడం శ్యామ్ గమనించాడు. తనని అడుగుదామంటే నిఖిల్ వాళ్ళు ఉన్నారని ఆగిపోయాడు. ఆర్డర్ రాగానే అందరూ తిన్నారు. తనతో ఎలా మాట్లాడాలా అని శ్యామ్ ఆలోచిస్తుంటే బన్నీ తనని వాష్ రూమ్కి తీసుకెళ్ళమని అడిగాడు నిఖిల్ని. సరే అని చెప్పి నిఖిల్ బన్నీని తీసుకెళ్ళగానే ఇదే సరైన సమయం అనుకొని ఏమైందండి, ఎందుకు అంత ఇబ్బంది పడుతున్నారు? ఒకవేళ ఇంటికి వెళ్ళాలంటే చెప్పండి, డ్రాప్ చేస్తాను అన్నాడు శ్యామ్. అయ్యో అదేమి కాదండి అంది కీర్తి. నిజంగా, కానీ మిమ్మల్ని చూస్తుంటే చాలా అన్కంఫర్టబుల్గా ఉన్నారు అని అన్నాడు శ్యామ్. అది అంటూ నసుకుతుంటే పర్లేదు చెప్పండి అన్నాడు శ్యామ్. ఆ రోజు నేను కావాలని తిట్టలేదండి, బయట జరిగిన గొడవతో చికాకు వచ్చేసింది. ఆ డిప్రెషన్ అంతా నేను మీ మీద చూపించాను. చెప్పాలంటే నేను చాలా ఎక్కువ చేశాను. I am sorry అంది కీర్తి. అయ్యో మీరింకా ఆ గొడవనే గుర్తుపెట్టుకొని ఫీల్ అవుతున్నారా? నేనది అప్పుడే మర్చిపోయాను. మీరు కూడా మర్చిపోయి నార్మల్ అవ్వండి అన్నాడు శ్యామ్. నిజంగా మీరు ఏం ఫీల్ అవ్వలేదు కదా అంది కీర్తి. నిజంగా లేదండి అని, అయినా అదంతా మీ మైండ్లో నుంచి డిలీట్ చేసేయండి. ఇప్పుడే మనం ఫస్ట్ టైం మీట్ అయ్యాము అనుకొని ఫ్రీగా ఉండండి అన్నాడు. అతని మాటలకు కీర్తి thanks అండి అంది నవ్వుతూ. హా ఇప్పుడు బాగున్నారు అని let's be friends అని చేయి చాపాడు. కీర్తి కూడా నవ్వుతూ ఓకే ఫ్రెండ్స్ అని చేయి కలిపింది. చూద్దాం వీళ్ళ ఫ్రెండ్షిప్ ముందు ముందు ఎలాంటి పరిస్థితులకు దారి తీస్తుందో. నిఖిల్ రావడంతో ఇద్దరు చేతులు వదిలి కూర్చున్నారు. బన్నీ ఇక ఇంటికి వెళ్దామా అని అడిగింది కీర్తి. అప్పుడేనా పిన్ని, నేను ఇంకా పార్కుకు వెళ్ళాలి, మూవీ చూడాలి, చాలా ఉన్నాయి అన్నాడు బన్నీ వేళ్ళు లెక్క పెడుతూ. అది కాదు నాన్న, అవన్నీ మళ్ళీ ఇంకోసారి వెళ్దాం. ఇప్పటికే చాలా లేట్ అయింది. మనం తొందరగా ఇంటికి వెళ్ళకపోతే నువ్వు తొందరగా నిద్రపోలేవు. తొందరగా పడుకోకపోతే మార్నింగ్ తొందరగా లేవలేవు. అప్పుడు స్కూల్కి లేట్ అవుతుంది కదా అంది కీర్తి. కీర్తి మాటలకి బన్నీ నవ్వుతూ అయ్యో పిన్ని, రేపు సండే, నో స్కూల్, మనం ఎంతసేపైనా హ్యాపీగా తిరగొచ్చు అన్నాడు. అయ్యో అవును కదా, నేను ఈ విషయాన్నే మర్చిపోయాను. సరే నీ ఇష్టం బంగారం అంది కీర్తి. హే మా పిన్ని ఒప్పుకుంది అంటూ గెంతులు వేస్తూ శ్యామ్ పైకి ఎగిరి పద శ్యామ్ బాబాయ్ అన్నాడు బన్నీ. అలిసిన శరీరాలతో పడుకున్న ఇద్దరికీ సాయంత్రం కాస్త గడిచి రాత్రి అవుతున్నా మేలుకువ రాలేదు. సుధ నిద్రలోనే కదులుతూ తన చేతి మీద నుంచి పక్కకి జరుగుతుంటే విక్రాంత్ ఆమెను మరింత దగ్గరకు లాక్కున్నాడు. దానితో సుధకు మేలుకువ వచ్చి కళ్ళు తెరిచి పక్కనే ఉన్న విక్రాంత్ను చూస్తూ ఉంది.
చూశారు కదండి, పెళ్లి తో ముడిపడిన బంధం ఇరవయో భాగము పూర్తయింది. ఇరవై ఒక భాగంతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైకు నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. Thank you.